ముందు స్ప్రైట్ ఒకటి తీసుకో.
బెల్లం కూడా ఉంది కదా.
ఎక్కడ ఉన్నారో వీళ్ళు? ఎలా ఇచ్చాడు?
టైం సరిపోయింది, 30 నిమిషాలు.
ఎలా ఉంది పేపర్ అసలు?
పర్వాలేదు, కానీ టైం చాలటం లేదు.
టైం చాలదా? చదువుతా ఉంటే టైం సరిపోదు.
చదివితే కాస్త అర్థం చేసుకుంటే ఈజీగానే ఉంది, కానీ
టైం చాలదు. అది ఏరి ఎక్కడున్నారు? అది అక్కడ ఉన్నారు,
పక్కన ఉంటారు.
ఇక్కడే ఉన్నారు.
ఎస్వైఎస్ కూడా కొంచెం ఆలోచించాలి. వాళ్ళు డైరెక్ట్గా ఎక్కడ లేదు. కాంపౌండ్ సెంటెన్స్
అయితే డైరెక్ట్ టీచర్ ఎగ్జామ్ పెడతారు కదా, వాడైతే చూసేది ఎలాగా?
అంతే సార్. అసలు నాకైతే కరెంట్ అఫైర్స్
ఉన్నారు.
సార్, అప్లికేషన్ టైప్లో కోచింగ్ ఆడుందన్న ఇంగ్లీష్కి. వాడు శ్రీను జామ్స్ తప్పితే ఇంకెవరూ లేరు. మిగతా వాళ్ళందరూ ఎస్ఎన్డీఎస్ వాళ్ళు ఏడ కోచింగ్ లేదుగా. వాడు బాగుందా?
మేము పోయింది ఎస్ఎన్ఎస్. సార్ ఏం సంగతి?
ఎలా ఉంది అంత పేపర్?
కొంచెం మోడరేట్.
ఎంత అసలు ఎంత ఉంటుంది స్కోర్? ఎంత రావచ్చు? ఎలా ఉందంటున్నారు?
బాగానే ఉంది.
ఆ?
బానే ఉంది. కానీ కొన్ని అదే 2 ఆప్షన్స్ ఇచ్చేసరికి కొంచెం టైం పట్టింది. టైం సరిపోయింది కానీ ఫాస్ట్ ఫాస్ట్‌గా చదివి అటెంప్ట్ చేయాల్సింది.
పెట్టాల్సి వచ్చింది, ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాల్సి వచ్చింది.
అది కరెక్ట్‌గానే పెట్టాము. మళ్ళీ 2 డౌట్ లైన్ లైన్‌గా పాయింట్స్‌తో సహా అవసరం కదా!
ఆ?
పాయింట్స్‌తో సహా అవసరం కదా! అదే హాఫ్ మార్క్ అలా అవసరం.
దా.
సెంటర్లో పని ఉంది.
ఒకసారి మళ్ళీ మీరు హాల్ టికెట్ చెక్ చేసుకోండి.